డాక్టర్ చీకటిమిల్లి మంగరాజు, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిరసన చేయటానికి కారణం ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేయటానికి విభూతులు ఊరేగుతున్నాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ చేయాలంటే కులగణన చేయాలి. రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారంగా వర్గీకరణ చేస్తున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఆరులో సెన్సెస్ చేసిన తర్వాత జిల్లాల వారీగా చేస్తానంటున్నారు. మేము రాష్ట్ర వారీగా చేయకోకుండా జిల్లాల వారీగా చేయాలని కోరుకుంటున్నాం. అయితే ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు తర్వాతే చేయాలని మీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మీరు మాత్రం దొడ్డిదారిలో మీ జస్టిస్ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఒకటి వేసి, అది తప్పుల తడక కమిషన్. ఆ కమిషన్ రిపోర్టు ప్రకారంగా ఈ రాష్ట్రంలో మాలలు తక్కువ ఉన్నారని చూపిస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. ఈ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎవరినైనా సరే ఆంధ్రప్రదేశ్లో మాలలు ఎక్కువ, తెలంగాణ ప్రాంతంలో మాదీలు ఎక్కువ అని ఎవరైనా చెప్తారు. అక్కడ కూడా ఎక్కువ చూపించారు, ఇక్కడ కూడా ఎక్కువ చూపించారు. మొత్తానికి మాలల్ని తొంగలో తొక్కేయటానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం పనిచేస్తామని మోడీ గారు, చంద్రబాబు గారు మీకు ఒకటే చెప్తున్నాం, మీకు చేతనైతే, మీకు అధికారం వచ్చింది కాబట్టి ఎస్సీల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం రిజర్వేషన్ శాతం ఇరవై రెండు పెంచడానికి ప్రయత్నం చేయండి తప్ప మాలో మా చిచ్చు పెట్టడం వల్ల మేము రాబోయే రోజుల్లో ఉద్యమిస్తాం. ఉద్యమించి మేము శాంతియుతంగా ఉద్యమం చేసి మీ యొక్క కూకట వెళ్లుతో మీ ప్రభుత్వాన్ని పెకిలింకి వేస్తామని మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
నేను నల్లి రాజేష్ బాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడుతున్నాను. మరి ఈరోజు రాష్ట్రంలో దేశంలో చూసుకుంటే మరి అన్నదమ్ముల్లా కలిసుండే మాల మాదిగల మధ్య చుచ్చుపెట్టి మరి ఈ వర్గీకరణ భూతాన్ని తీసుకొచ్చి ప్రతి ఎప్పుడు ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మాలలపై రుద్దుతూ మాదిగలు మాలల మధ్య చుచ్చుపెట్టి పబ్బం గడుపుకుంటున్నారు. ఈ ప్రయత్నాల్ని రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని చెప్పని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మాలలో మాదిగలు ఎంత అనుదంలో కలిసి ఉండేవారు. వీళ్ళు కలిసి ఉంటే రాజ్యాధికారం వీళ్ళ సొంతమవుతుంది. వీళ్ళని విభజించి పాలిస్తేనే మన పబ్బం గడుస్తుంది అని చెప్పని ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చాలా కుట్ర కొరతగా ఈ ఈ పనులు చేస్తున్నారు. ఈ విధంగా మరి మందకృష్ణ మాదిగ ఎవరైతే ఉన్నారో ఈ మందకృష్ణ మాదిగ ఈ వర్గీకరణ భూతాన్ని బట్టి
జరిగింది.
మరి ఇంతకుముందు చెప్పినట్టుగానే మరి రెండు వేల పన్నెండులో వర్గీకరణ కురద కుదరదని ఆ రోజున పార్లమెంటు వారు తెలియజేసిన ప్రకారంగా ఈ రోజున గల్లీ గల్లీకి ఆల్రెడీ మండలంలో పెట్టుకోవచ్చు, రాష్ట్రంలో పెట్టుకోవచ్చు, జిల్లాలో పెట్టుకోవచ్చు అని కూటమి ప్రభుత్వం వారు కుశల తంత్రాలు చేయడం అనేది మీకు ఎంతవరకు సభ మరి అడుగుతున్నాను. అదే రీతిలో వర్గీకరణ వన్ మ్యాన్ కమిషన్ వేసి జనాభా లెక్కల ప్రకారంగా మాలలో ఎక్కువ ఉన్నా కానీ తక్కువ చూపించి వర్గీకరణ పేరుతో మీ ఓట్ల కోసం, మీ రాజకీయాల కోసం మమ్మల్ని ఎడగొట్టి పాలించడం అనేది మీకు ఎంత ఎంతవరకు స్వభావం అడుగుతున్నాం. ఈ రోజున జోప్చర్లలో మరి అంబేద్కర్ విగ్రహానికి మరి చెప్పుల దండ వేస్తే మరి ప్రతి విగ్రహానికి విచ్చేసి మీరు సీసీ కెమెరాలు పెట్టుకోమని మీరు మాకు వాగ్దానాలు చేసి మీరు మమ్మల్ని డిమాండ్ చేయడం ఎంతవరకు సమంజసం? మీ దగ్గర డబ్బులు లేవా? అంబేద్కర్ గారి మేము బ్యానర్ కట్టుకుంటే వంద మంది పోలీసులు వచ్చి మాకు మరి అల్టిమేట్ చేస్తున్నారు. మరి ఈ రోజున అంబేద్కర్ గారికి రాజ్యాంగం రాసిన మరి మహానుభావుడికి సెక్యూరిటీగా మీరు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయలేరని మేము అడుగుతున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఈ రోజున వర్గీకరణ చేస్తే మరి రాష్ట్రం అంతా కూడా మరి ఉద్యమించి మరి నిప్పులు కక్కేటట్టు మరి మాల మాల మహానాడు ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపట్టి గల్లి గల్లీకి పల్లి పల్లికి మరి ఉద్యమాలు చేసి ఎంఆర్ఓ ఆఫీసుల్ని కలెక్టర్ ఆఫీసులు కూడా ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ జై.
భీమవరం పట్టణంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మహానాడు జేఏసీ ఆధ్వర్యంలో భీమవరం అంబేద్కర్ సెంటర్లో ఈ ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నాకు మరి మాల మహానాడు రథసారథులు దల్లి రాజేష్ గారు, చిక్కడపల్లి మంగరాజు గారు, ఇంకా అనేక మంది నాయకుల్ని ఈ భీమవరం మాల జేఏసీ ఆహ్వానించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విరమించాలి, లేనిచో గ్రామ స్థాయి నుండి తీవ్ర స్థాయిలో ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు.